Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. ఈ రోజున భారతదేశానికి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నటువంటి ప్రేక్షకులందరికీ మనస్ఫూర్తిగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలానే ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో భారతదేశంలో వచ్చినటువంటి మార్పులు, భారతదేశంలో జరిగినటువంటి పేద బతుకులు ఎలా మారినాయి దాని గురించి కూడా నేను వివరించదలుచుకుంటున్నాను. గతంలో బ్రిటిష్ వారి పరిపాలనలో తెల్లవారు మన భారతదేశ సంపదని, పేద ప్రజల రక్తాన్ని దోచుకొని విదేశాలకు తరలిస్తే, నేడు మన దేశంలో ఉన్నటువంటి నల్లవాళ్ళు మన దేశ సంపదని, మన దేశ పేద ప్రజల యొక్క రక్తాన్ని దోచుకొని మరలా అదే విదేశాలకు తరలిస్తున్నారు. తేడా ఎక్కడుంది? ఆ రోజున మన దేశ సంపదని తరలించడానికి రోడ్డులు వేసి వాళ్ళు దేశ సంపదని తరలిస్తే, ఈ రోజున కాంట్రాక్టర్ల ద్వారా కోట్లు సంపాదించుకోవడం కొరకు రోడ్లు వేస్తూ మన దేశ సంపదని దోచుకొని విదేశాలకు తరలిస్తున్నారు. నేడు నల్ల జాతీయులు మన దేశంలో ఉన్న దేశద్రోహులు. అలానే చాలామంది పేద ప్రజలు ఆ రోజు నుండి ఈ రోజు వరకు ఎక్కడా వీళ్ళ బ్రతుకుల్లో మార్పు లేదు. ఆ రోజు కూలి పని చేసుకుంటేనే తిండి కడుపు నిండటానికి ఇబ్బంది పడే పరిస్థితులు, ఈరోజు అదే పని చేసుకుంటేనే కడుపు నిండటానికి పడే ఇబ్బంది పరిస్థితులు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా రెండు రూపాయలు ప్రభుత్వం ఇచ్చే ఫ్రీ బియ్యం కోసం ఎదురు చూస్తూ దీనంగా గడుపుతున్నటువంటి ఎన్నో జీవితాలు. ఇప్పటికీ భారతదేశంలో పేదవాడికి సరైన విద్యని అందించలేని నిస్సహాయ స్థితిలో ఉన్నందుకు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుందామా? అదే పేదవాడికి మెరుగైన వైద్యం ఉచితంగా అందించలేని దౌర్భాగ్య స్థితిలో భారతదేశం ఉన్నందుకు స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుందామా? ముఖ్యంగా రైతు, దేశంలో ఉన్న ప్రజలందరి కడుపు నింపే రైతు తన కడుపు మార్చుకొని అప్పుల ఊబిలోకి వెళ్ళిపోయి ఆత్మహత్య చేసుకుంటుంటే సంబరంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకున్నావా? ఏం మార్పు చెందింది బ్రిటిష్ కాలం నాటి భారతదేశానికి ఈ రోజున ఉన్న భారతదేశానికి? ఒకటి మారింది. ఆ రోజున తెల్ల జాతీయులు మన దేశ సంపదను దోచుకుంటే, ఈ రోజున నల్ల జాతీయులు మన దేశ సంపదను దోచుకుంటున్నారు. పొయ్యిలోంచి పెనం పెంచి పొయ్యిలో పడ్డట్టు అయిపోయింది తప్పితే భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజల బ్రతుకులు వీళ్ళ జీవితాల్లో ఎక్కడా మార్పులు రాలా, వస్తాయని కూడా నేను అనుకోను. ఇంకా మరలా బ్రిటిష్ కాలం నాటి పరిస్థితుల్లోకి నెట్టివేయబడుతున్నాయి నేటి పాలకులు పరిపాలిస్తున్న విధానం.
మరి ఏమి సాధించాము ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో, ఏమి ప్రగతి పొందాం భారతదేశం ఈ డెబ్బై ఎనిమిది సంవత్సరాల్లో? ఒక్కసారి ప్రతి ఒక్కరు ఆలోచించుకోండి. సంబరాలు చేసుకుంటున్నారు ప్రతి ఒక్కరూ, కానీ ఆ సంబరాలు ఏమి సాధించామని చేసుకుంటున్నారు అన్నది ఒకసారి ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఇప్పటికైనా భారతదేశంలో ఉన్నటువంటి పేద ప్రజల బ్రతుకులు మార్చడానికి వారికి అవసరమైనటువంటి ఉచిత విద్య, ఉచిత వైద్యం, రైతుకి మద్దతు ధర, ఈ మూడు సంపూర్ణంగా అందించిన రోజున భారతదేశం ప్రగతి పదంలో ముందుకెళ్తుంది. తప్పితే ఇలాంటి స్వాతంత్ర దినోత్సవాలు మనం ఎన్ని జరుపుకున్నా సరే పేదవాడి బ్రతుకులు మారనంత కాలం, పేదవాడికి స్వాతంత్రం రానంత కాలం భారతదేశానికి స్వాతంత్రం వచ్చినందువల్ల ఎటువంటి ఉపయోగం లేదు అన్నది ఈ వీడియో ముఖంగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని, ఆ దిశగా ప్రతి ఒక్కరూ అడుగు వేయాలని చెప్పేసి వీడియో ముఖంగా కోరుకుంటూ మరొక్కసారి నా ఫేస్బుక్ ప్రేక్షకులు, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.